నా పేరు D Balaji, Konijala agriculture officer, Khammam జిల్లా. ఇప్పుడు వరి పొలాల్లో ప్రథమంగా ఉన్న సమస్య ఏంటంటే బ్యాక్టీరియల్ లీఫ్ బ్లైట్. ఈ బ్యాక్టీరియా తెగులు వల్ల వస్తుంది. ఈ ఎలా ఉంటుందంటే సిమ్టమ్స్ ఆకులు చివరి భాగం నుంచి ఎండుకుంటూ కిందికి వస్తుంటాయి, ఎండిపోయినట్టుగా కనిపిస్తూ ఉంటాయి. ఇదేంటంటే అందరూ కూడా సన్నాలు సాంబ మసూరి వెరైటీ వేశారు కాబట్టి ఇది తట్టుకునే స్వభావం చాలా తక్కువ ఉంటుంది. దీనికి ఏంటంటే వాతావరణం అనుకూలంగా ఉండటం వల్ల ఈ బ్యాక్టీరియా తెగులు విపరీతంగా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది, స్ప్రెడ్ అవుతుంది కూడా. దీన్ని నివారించుకోవాలంటే రైతులు కొన్ని నియమాలు పాటించాలి. ఒకటి ఏంటంటే ఇలాంటి పరిస్థితులు కనిపించినప్పుడు పొలాల్లో ఎక్కడ కూడా యూరియా వేయొద్దు, మోతాదుకు మించి అసలు వేయకూడదు. ఒకవేళ ఇలా లక్షణాలు కనపడ్డాయంటే యూరియా వేయటం కూడా ఆఫ్ చేయాలి ఒకటి. తర్వాత మురుగునీరుని ఎప్పటికప్పుడు బయటకు పంపించాలి, కొత్త నీరుని పైనుంచి పెట్టుకోవాలి. మురుగునీరు ఉండటం వల్ల కూడా ఇది వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నీరు నిల్వ లేకుండా చూసుకోవాలి ఒకటి. ఇక రికమెండేషన్ ఏంటంటే పోసోమైసిన్ కానీ, ప్లాంటోమైసిన్ కానీ, బ్యాక్టీరియోమైసిన్ కానీ ఎకరానికి 40 గ్రాములు ఒకటికి 2 సార్లు పిచికారీ చేసుకోవాలి. ఒకవేళ సుంకు పోసుకొని దశలో ఉంటే కాపర్ కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు. సుంకు పోసుకొని ఉంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా కాపర్ ఆక్సిక్లోరైడ్ అనేది కలపకుండా ఓన్లీ ప్లాంటోమైసిన్ కానీ, స్టెప్టోమైసిన్ కానీ, బ్యాక్టీరియోమైసిన్ కానీ ఏది ఉన్నా కూడా ఎకరానికి 40 గ్రాముల నుంచి 50 గ్రాముల వరకు ఒకటికి 2 సార్లు స్ప్రే చేసుకోవాలి. అదేవిధంగా 20 నుంచి 25 కేజీల వరకు పొటాష్ అప్లై చేసుకోవాలి కూడా. ఈ పొటాష్ చేసుకోవటం వల్ల కొంచెం రెసిస్టెన్స్ వచ్చి అది అదుపులో ఉండే అవకాశం ఉంది కాబట్టి రైతులందరూ కూడా ఇలా పాటించాలని కోరుతున్నాను.